నేను కలెక్టర్లందరికీ, జిల్లా కలెక్టర్లందరికీ, ఇంక్లూడింగ్ హైదరాబాద్ కలెక్టర్కి నేను ఇచ్చే ఆదేశాలు మీరు పోలీస్ కమిషనర్లు అందరికీ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి. ఇటు రంగారెడ్డి, అటు సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రాచకొండ కమిషనర్లను పోలీసులు అందరూ కూడా వర్షం వస్తుందంటే ఆ ప్రాంతంలో కమిషనర్లతో సహా అందరూ గ్రౌండ్ లో ఉండాలి. టాప్ ఆఫీసర్ ఎప్పుడైతే గ్రౌండ్ కి వెళ్తాడో, పర్యవేక్షించడానికి వెళ్తాడో, ఆటోమేటిక్ గా మిగతా అధికారులు అందరూ కూడా పనిలో పడతారు. ఈసారి జూన్ ఒకటి నుండి జూలై ఇరవై వరకు ఇరవై ఒక్క శాతం వర్షపాతం తక్కువ వచ్చింది. కానీ గత మూడు రోజుల నుంచి వర్షం బాగా వస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా ఊహించిన దానికంటే ఎక్కువ వర్షం రావడం వల్ల సమస్యలను సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ సమస్యల వల్ల ట్రాఫిక్ జాములు కానీ, నాలాలలో కొట్టుకుపోవడం కానీ, గ్రామీణ ప్రాంతాలలో వర్షాలు వచ్చినప్పుడు పిడుగుపాటుకి మనుషులు చచ్చిపోతున్నారు. ఈ మధ్య థండర్ బోల్ట్స్ కూడా ఎక్కువైనాయి. ఈ పిడుగుపాటుకి ఎవరైనా మరణిస్తే ఎంబడి ఆ కుటుంబాలను ఆదుకోవడానికి, ఆ పశువులు చనిపోయినా మనుషులు చనిపోయినా వాళ్ళకి నష్టపరిహారం ఏ విధంగా ఉండాలి, వాళ్ళకు వాళ్ళకి ఏదైనా సాయం చేయాలంటే కూడా ఎఫ్ఐఆర్ చేయాలా. ఎంబడెంబడే ఆ ఎఫ్ఐఆర్లు చేయించి అక్కడ స్థానికంగా ఉండే ఎంఆర్ఓలను, మిగతా అధికారులను కూడా అప్రమత్తం చేసి వాళ్ళను మనము జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అని అనుకునే పరిస్థితి వస్తే కలెక్టర్లు వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అదేవిధంగా వర్షాలు వచ్చినప్పుడే వర్షాలతో పాటు సీజనల్ డిసీజెస్, అంటు రోగాలు, ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఆదిలాబాదు, ఖమ్మం, భద్రాచలం, ఐటీడీఏ ప్రాంతాలలో ఉండే గిరిజనులు ప్రధానంగా ఈ అంటువ్యాధులకు బారిన పడుతున్నారు. వాళ్ళకు రవాణా సౌకర్యాలు లేకపోవడం, రవాణా సౌకర్యాలు ఉన్న వైద్య సహకారం సరిగ్గా అందకపోవడం వల్ల ఈరోజు దీనికి సంబంధించి కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. వర్షాలు వచ్చినప్పుడు డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ ఇవన్నీ దోమల వల్ల కలిగే అనారోగ్యాలు. ఏరియా హాస్పిటల్స్ లో కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ లో కానీ డాక్టర్లు అందరూ కూడా విధులలో ఉండేటట్టు చూడాలి. డాక్టర్లు ఎవరు ఆబ్సెంట్ అయినా, వైద్య సిబ్బంది రాకపోయినా కూడా ప్రజలకు అసౌకర్యం కలుగుతుంది. కాబట్టి కలెక్టర్స్ పర్యవేక్షించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న డాక్టర్లను అప్రమత్తం చేయాలి. వాళ్ళందరూ కూడా విధిగా విధులకు హాజరయ్యేటట్టు చూడాలి. అదేవిధంగా వాళ్ళకు మందులు అందుబాటులో కూడా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలి. వెటర్నరీకి సంబంధించిన దాంట్లో కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. మీకు ఏఎల్సీలు, అడిషనల్ కలెక్టర్స్, లోకల్ బాడీస్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళాలి. సెకండ్ హాఫ్ అంతా ఆఫీస్ లో కూర్చోండి. ఫస్ట్ హాఫ్ పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్ లేచి మీరు ఫీల్డ్ మీద ఎప్పుడైతే ఇన్స్పెక్షన్స్ పోతారో మిగతా కింది స్థాయి సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉంటారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిలో నిమగ్నమవుతారు. కాబట్టి కలెక్టర్లకు నేను ఆదేశాలు ఇస్తున్నా.